ఏ మామా, ఫస్ట్ మంత్ శాలరీ పడింది రారా, నీకు కావాల్సిన బ్రాండ్లన్నీ తెచ్చిపెట్టినాను, ఉమ్మేద్దాం రా ఈరోజు.
సూపర్ రా.
ఖాళీగా ఉంటే ఉడతలు పట్టుకోక నీ చిడతల వాయింపుతో ఒత్తి వెలిగించితివి. చూడు లోకాలన్నీ ఎలా అల్లకల్లోలమైపోతున్నాయో.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో జామకాయలో జామకాయలో, మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలో మామిడికాయలో. నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతిరెడ్డి, నా ఇంటి ముందు పెంచుకున్న పచ్చ ఎండుగడ్డి.
శాలరీ పడింది కదా, చిట్టికి డబ్బులవి.
అది బొచ్చులే.
నా బట్టలారా ఉన్నాను రా.
Magnificent ball striking. Another one. Another magnificent.
నమస్తే దోస్తులు, సాయంకాలం పూట సారా తెచ్చుకున్నాను దోస్తులు, కూల్ గా కూల్ డ్రింక్ తెచ్చుకున్నాను దోస్తులు, పది రూపాయలు ఇచ్చి బోటీలు తెచ్చుకున్నాను దోస్తులు, ఇరవై రూపాయలు ఇచ్చి మిక్చర్ తెచ్చుకున్నాను దోస్తులు, వేడి వేడిగా కోడిగుడ్డు బొండాలు తెచ్చుకున్నాను దోస్తులు. ఇక మొదలెడదామా? ఆడోళ్ళ దగ్గర అప్పు చేసి అర్థం మందు తెచ్చుకున్నా దోస్తులు, దాన్ని కూడా దెంగి దగ్గర వచ్చినారు దోస్తులు.
అన్నా, నీకు ఇంటి దగ్గరే చెప్పాను, నాకు మంది ఇచ్చేటట్లయితేనే నీకు కూడా వస్తానని. అన్నా, నువ్వు మందు చూడగానే మనసు మార్చేసావన్నా.
ఏం చేద్దామంటావు మరి?
అన్నా, తాగుబోతే ఇప్పుడు మాట మీద నిలబడాలన్నా, నిస్వార్థంగా నిజాయితీగా బతికేవన్నీ తాగుబోతుంటారన్నా.
తాగితే నేనే భూమి మీద నిలబడినా, నీ మాట మీద నిలబడతాను ఏరుముండా.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అన్నా, జీవితంలో మందు తాగిన వాడు, పెళ్ళాం దగ్గర పరిగెట్టి తిన్నవాడు సుఖపడినట్లు చరిత్రలో లేదన్నా.
Just for funny, please subscribe దోస్తులు.
వెళ్ళొస్తా.
నాన్న హెల్మెట్ ఇదిరా.
పోనన్నా, నా హెయిర్ స్టైల్ పాడవుతుంది.
రే నాన్న, నేను నీ హెయిర్ స్టైల్ గురించి మాట్లాడట్లేదురా, నీ అందం గురించి మాట్లాడుతున్నాను నాన్న. రే, నువ్వు రోడ్లో బండి తోలుతాంటివి అనుకో, నీ ముందర బండి పోతాంటిందా, ఆ సైలెన్సర్లో నుంచి పొగొచ్చి నీ మూతి మీద పడి నీ ఫేర్ అండ్ లవ్లీ వేస్ట్ అవుతానులే.
నాకు తెలిసిన పోనా నువ్వు.
రే, నేను చెప్పేదేనరా, నువ్వు మట్టి రోడ్లో తోలుతాంటే ఆ దుమ్మొచ్చి నీ కండ్లలో పడతానులే, అప్పుడు నీ కండ్లు పొడుస్తానులే. మనము రోడ్డు మీద దోలేటప్పుడు ఆ బూసులు వచ్చి మగానికి కొట్టి కండ్లలో పడతాంటే బ్యాలెన్స్ తప్పి కింద పడి సస్తానులే.
నీతో పెద్ద ఫోన్ పెట్టి.
రేయ్, కాళ్ళు చేతులు చూస్తే బాగానే ఉన్నాయి, మనిషి చూస్తే నువ్వు దిట్టంగా ఉన్నావు. ఏదైనా పని చేసుకోరా పోరా.
పోరా పోరా, ఇంకా ఏంట్రా పోస్తే కనిపించదు ఇవాళ పో.
రే, నన్ను అడుక్కునే వారిపై లక్ష్మీదేవిని అడుక్కోరా పోరా.
అమ్మా లక్ష్మి, ఎవరెవరికో ఇచ్చావు, ఎందుకు పనికి రాని వాళ్ళని కోటీశ్వరుని చేశావు. అన్ని అర్హతలు ఉన్న నన్ను ఎందుకు ఇలా వదిలేశావు మమ్మీ? నేను ఏం పాపం చేశాను? నా మీద దయతో వజ్ర వైడూర్య మణిమాణిక్యాలతో ఇంత పెద్ద మూట నా మొహాన్ని కొట్టచ్చు కదా.
రేయ్ ఏమిరా ఎప్పుడు చూసినా పనికి పోతుంటావా? ఏం ఎంజాయ్మెంట్ ఉండదా? ఎప్పుడు చూడు సంపాదన నీకు.
నా మా మధ్యతరగతి కుటుంబాల గురించి నీకేం తెలిసినా? తెల్లవారితే డ్యూటీలు, నెలొస్తే చీటీలు. అందరూ గొప్పగా చెప్పుకోవాలని అప్పు చేసి మరీ అప్పు చేసి పెళ్లి చేసుకుంటాం గ్రాండ్గా. ఆడబిడ్డల కట్నాల కోసం అప్పు చేస్తాం, కట్టలేక కష్టాలు పడుతుంటాం. కానీ మాకు అవమానాలు కొత్త ఏం కాదన్నా. అంతేకాదన్నా, మా మధ్యతరగతి వాళ్ళు సంతోషంగా ఉండే రోజులు కొన్ని అన్నా, అవి పండుగలన్నా. ఎందుకో తెలుసా? అప్పిచ్చిన వాడు ఆ రోజన్నా కనీసం ఇంటి దగ్గరకు రాకుండా ఉంటాడన్నా.
అందుకే నా తమ్ముడు పెద్దవాళ్ళు చెప్పేది మనకున్నదంతా సర్దుకోవాలనేసి. అతిగా అప్పులు చేసి ఇలా బాధలు పడే కంటే అప్పు చేయకపోతే మనకు బాధ ఉండదు కదా.
అందుకే అన్నా అలాంటి రోజులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తాంటామన్నా. మేమే కాదన్నా, మాలాంటి మధ్యతరగతి వాళ్ళు ఎందరో అన్నా. అయినా పోరాడదాం, ఏదో ఓ రోజు గెలిచేద్దాం. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసేద్దామన్నా.